హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel arunaaschannel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మన వీడియో ఏంటంటే, సో మనం ఆల్రెడీ ముందు వీడియోస్లోనే చెప్పుకున్నాము. సో ఒక అద్భుతమైన పూజా వీడియోని, అదొక దైవ రహస్యం అని చెప్పుకున్నాం కదా. సో ఒక 4 డేస్లో ఒక చాలా మంచి అద్భుతమైన పూజా వీడియో రాబోతుంది. అది ప్రతి ఒక్కరికి కూడా చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది అని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడైతే ఆ పూజా గడియలు రానే వచ్చాయి. సో అదన్నమాట. ఈ పూజ ఏంటి, ఏ దేవుడికి సంబంధించింది అంతా కూడా మీకు ఆల్రెడీ కొద్దిగా మీకు టైటిల్లోనే తెలిసే ఉంటుంది. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి పూజ అండి. సో ఈ పూజనైతే 27 యాలక్కాయలతో మాల అనేది తయారు చేసి స్వామివారికి ప్రతి శనివారము కూడా చేసుకోదగిన పూజా విధానం ఇది. సో మనకి ఈ పూజ ఎందుకు చెయ్యాలి, ఎందుకోసం చెయ్యాలి అంటే ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. అలాగే మన జీవితంలో రోజు రోజుకి రోజు రోజుకి అంచెలంచెలుగా ఎదగాలని, లైఫ్లో సక్సెస్ కావాలన్నా కూడా సో అద్భుతమైన పూజా విధానము. ఇది ఒక దైవ రహస్యము, దేవుడికి సంబంధించినది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి మన కోరికలు ఎలా తీరుస్తాడో అందరికీ తెలుసు కదా. మనం ఆల్రెడీ ఒక వెంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టుకోవాలి అనేది చూసాం కదా. ఇదైతే పూజా విధానము, స్వామివారికి ఏలక్కాయలతో మాల వేసి చేసేది. దీని ఈ పూజా విధానంలో చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైనది ఏమిటి అంటే, సో మనం పూజ చేయబోయే విగ్రహానికి చెయ్యాలి. సో ఆ విగ్రహం ఎలా ఉండాలి అనేదే మనకి ఈ పూజలో ఇంపార్టెంట్ అన్నమాట. సో మన పూజ ఇన్ని రోజులు డిలే కావడానికి కూడా ఇదే కారణము. మా ఇంట్లో అయితే నారాయణుని విగ్రహం ఉంది, లక్ష్మీనారాయణ వెంకటేశ్వర స్వామి అవతారాలే అయినా కూడా మనము ఈ పూజలో మాత్రం తిరుమల బాలాజీ స్వామి, సో శ్రీనివాసుల వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటాడో అభయహస్తంతో ఉంటాడు కదా, ఒక చేతిలో అభయాన్ని ప్రదర్శిస్తూ అలాగే ఇంకో చేతిలో పాదాల వైపు చూపిస్తూ ఉంటాడు. సో అలాంటి శంకు చక్రాలు ఉండాలి, అలాగే అభయహస్తం కూడా ఉండాలి. కేవలం అలాంటి విగ్రహం మాత్రమే మనము ఈ పూజలో యూజ్ చేయాలి. అది ఎందుకు అని అడగకండి. సో ఈ పూజలో ఆ విగ్రహం మాత్రమే యూజ్ చేయాలి, అదే అన్నమాట. ప్రతి సాటర్డే చేసుకోవాలండి. ఎన్ని వారాలు అంటే 50 వారాలు చేసుకోవాలి. సో మనకి ఇది కంప్లీట్ అవ్వడానికి 1 ఇయర్ పడుతుంది. ఈ 1 ఇయర్లో తప్పకుండా మన లైఫ్లో బెటర్మెంట్ లైఫ్ అనేది వస్తుంది. అలాగే మనకి ప్రతిరోజు రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. మన ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
యాలకుల మాల 27 వేసుకోవాలి. మాలలో 27 ఎందుకు వేసుకోవాలి అంటే, సో మనకి నక్షత్రాలు అన్నీ కలిపి ఎన్ని ఉన్నాయి? 27 నక్షత్రాలు ఉంటాయి కదా. సో మనకి జాతకాల ప్రకారం అందరికీ కూడా సో 27 నక్షత్రాలు ఉంటాయి. సో ఈ 27 నక్షత్రాల్లో మనం ఇంతకు ముందు ఎన్ని జన్మలు ఎత్తామో, ఏ జన్మలో ఏ కర్మ చేసుకున్నామో, సో మనకి ఏ మాత్రం కష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా కూడా ఏ జన్మలో ఏ కర్మ అనేదే, కర్మ అనేదే కదా ఎవరికైనా ఫస్ట్ గుర్తుకు వస్తుంది. సో ఈ జన్మల్లో ఎన్ని జన్మలు ఎత్తామో ఎవరికీ తెలియదు, ఏ జన్మలో ఏ నక్షత్రంలో పుట్టామో అనేది కూడా ఎవరికీ తెలియదు. సో ఏ నక్షత్రంలో పుట్టినా, ఎన్ని జన్మరాశులైనా, ఎందరు జనాలైనా, అలాగే ఎన్ని జీవరాశులైనా కూడా, మన నార్మల్గా కుక్క, ఆవు లాంటివి ఎన్నో ఉంటాయి కదా జంతువుల్లాగా పుట్టినా కూడా. సో ప్రతి జీవరాశికి ఏ దానికైనా కూడా నక్షత్రాలు అనేది 27 మాత్రమే ఉంటాయి. సో మనము ఏ జన్మలో ఏ నక్షత్రంలో పుట్టామో తెలియదు కాబట్టి సో ఆ 27 నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో పుట్టినా, ఆ ఏ జన్మలో అయినా ఏ కర్మ అయినా కూడా సో ఈ పూజతో ఆ కర్మంతా తొలగిపోవాలి అనేది. సో మనము ఏలకలతో గూర్చిన ఈ మాలను ఏలా సుగంధమాల అంటారండి. సో ఈ మాల మనము దేవుడికి వెయ్యడంలో ఉన్న ఆంతర్యం ఏమిటంటే, కర్మలన్నీ చేర్చి గూర్చిన కర్మమాల బ్రహ్మ మీకిచ్చి పంపెను బరువుమాల అని. సో నా 27 నక్షత్రాల్లో ఏ నక్షత్రంలో ఏ జన్మలో ఏ కర్మ చేసుకున్నానో, ఈ జన్మలో ఇన్ని సమస్యలతో సతమతమవుతున్నాను, ఇన్ని ఆర్థిక సమస్యలున్నాయి, ఇన్ని మానసిక సమస్యలున్నాయి, ఈ సమస్యలన్నీ ఎలా తీరుస్తావో ఏ కర్మదో నాకు తెలియదు. సో అన్ని కర్మలను కలిపి నీకు కర్మమాల రెడీ చేశాను. సో బ్రహ్మ నాకిచ్చి పంపెను బరువుమాల. ఈ బరువు ఆ బ్రహ్మదేవుడు ఈ బరువైన మాలను నాకిచ్చాడు. అంటే మనం కర్మలతో, మనం భరించలేనంత బాధలతో, కర్మలతో ఏ జన్మ కర్మో తెలియదు, ఇవన్నీ కూడా నీ దగ్గర అప్పగిస్తున్నాను స్వామి, నువ్వు తీసుకో, నా సమస్యను తీర్చు, నన్ను కాపాడు అనేది ఈ ఏలకుల. చూసారా, ఇది చిన్ని ఏలకుల మాల, 27 ఏలకులతో తయారు చేసిన మాలలో ఎంత ఆంతర్యం ఉందో చూసారా. సో కర్మలన్నీ చేర్చి గూర్చిన కర్మమాల. అయ్యి మన ఎన్ని కర్మలు చేసింటానో అన్నిటినీ కూడా ఒక మాలగా తయారు చేసి ఆ బ్రహ్మ ఇచ్చిన మాలను నేను మోయలేకపోతున్నాను, నీ దగ్గర అర్పిస్తున్నాను స్వామి. సో ఈ మాలను స్వీకరించి, నా పూజను స్వీకరించి ఈ కర్మ నుంచి నన్ను విముక్తి చెయ్యి, ఈ బాధలన్నీ నా పైన నుంచి తొలగించు, నా సమస్య ఇంత పెద్ద సమస్య ఉంది నాకు, ఆర్థిక సమస్య కానీ ఇంకా ఏ సమస్య అయినా కూడా, మీకు ఎంత బాధాకరమైన సమస్య అన్నా కూడా సో ఆ సమస్యలన్నీ కూడా స్వామి వారితావ విన్నవించుకోవడమే ఈ మాలలోని ఆంతర్యం. చూసారా, నేను అందుకే చెప్పాను కదా ఇది ఒక చాలా అద్భుతమైనది. సో కష్టం లేనిది ఎవరికండి ప్రపంచంలో, ఎవరికి ఆర్థిక సమస్య లేదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా.
సో దీనికంటే అద్భుతమైన పూజా విధానం ఏముంది? మనసా వాచ కర్మన భగవంతుణ్ణి నమ్మి పూజ చేస్తే తప్పకుండా భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి సో మనకి రిజల్ట్ రావడం కొంచెం లేట్ కావచ్చేమో కానీ రిజల్ట్ మాత్రం పక్కాగా వస్తుంది. సో అది మనము మన భక్తి నమ్మకాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మరీ ఎక్కువగా నియమాలేం లేదండి. సో ప్రతి శనివారం రోజు మాత్రము నాన్ వెజ్ తినకూడదు. అలాగే ఆ రోజు బ్రహ్మచర్యం పాటించాలి. సో భక్తి శ్రద్ధలతో మార్నింగ్ టైంలో ఉపవాసంతో ఉండి చేసినట్టే మనం మార్నింగ్ టైంలో ఈ పూజ ముందు రోజే అన్నీ సిద్ధం చేసుకొని, మరీ మనకి ఏమీ లేదు ఏలకుల మాల కదా, సో మనకి డబ్బుల మాల అయితే అన్నా రెడీ చేసుకోవడానికి కష్టమవుతుంది కష్టకాలంలో. 27 యాలకులు తెచ్చుకొని దాంట్లో ఏలా సుగంధమాల, దానికి ఏలకులు ఎంత సుగంధ పరిమళంలో ఉంటుంది కదా, సో దాటిని ఆ మాల ఎలా గూర్చుకోవాలి, ఏం మంత్రాన్ని చెప్పి ఆ మాల గూర్చాలి, ఏ మంత్రాన్ని చెప్తూ స్వామివారి మెడలో వేయాలి అనేది కూడా క్లియర్గా మీకు ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను. అలాగే ఆ స్వామివారి విగ్రహం ఎలా ఉండాలి మనం పూజ చేసుకో, ఈ పూజకి ముఖ్యంగా ఈ పూజకి యూస్ చేసే స్వామివారి విగ్రహం ఎలా ఉండాలి అనేది అంతా కూడా క్లియర్గా ఇప్పుడు మీకు పూజలో చూపిస్తాను. సో మరి ఆలస్యం ఎందుకు, పూజా విధానం చూడబోయే ముందు మీలో ఎవరైనా మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే ముందుగా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షనల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడైతే మనం పూజా విధానం చూసేద్దాం. మనం పూజ చేయాల్సిన వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం ఇలా ఉండాలండి. ముందుగా అయితే మనము ఏలకులతో మాల ఎలా సిద్ధం చేసుకోవాలి అనేది చూద్దాము. సో మనకి ఏలకలు ఉన్నాయి కదా, నార్మల్గా మనము వంటల్లో యూస్ చేస్తూ ఉంటాము. వీటిలో బాగున్నవి, బాగా నీట్గా ఉన్నవి 1, 2. మనం ఇవి లెక్క అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఇవి 27 మాత్రమే ఉండాలి. సో మనకి 27కు పైన ఉండకూడదు, 27కు లోపల కూడా ఉండకూడదు. ఇందులో అయితే కొద్దిగా ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. జస్ట్ మనం ఇది ఎక్కువసేపు నానబెట్టకూడదు, మెత్తగా అయిపోతుంది. ఒక 10 సెకండ్స్, ఎందుకంటే ఇది ఎన్నో చేతులు మారింటాయి కదా, జస్ట్ కడగడం కోసం. భగవంతుని మెడలో వేస్తున్నాం కదా. ఇప్పుడు మనము ఇలా ఒక సూది దారం తీసుకోవాలి. ఇలాంటి సూది దారం ఉండాలి మనము కుట్టుకోవడానికి. సో మనము దీన్ని కూడా ఈ పసుపు నీళ్ళలో క్లీన్ చేసుకోవాలి. అలాగే ఇది వైట్ దారం కదా, దీనికి కూడా మనం పసుపు రాసుకోవాలి దారానికి. ఇప్పుడు మనము ఈ ఏలకలు కుట్టే టైంలో కూడా సో నారాయణ మంత్రం జపిస్తూ మనం కుట్టాలి. అది కూడా గట్టిగా చెప్పుకూడదు, చాలా నెమ్మదిగా చెప్పుకుంటూ మనము ఓం నమో నారాయణాయ అంటూ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఈ 27 ఏలకల్ని కూడా మనం మాలగా గుచ్చుకోవాలి. సో మనకి ఏలా సుగంధమాల రెడీ అయిపోయింది. అలాగే మనకు వెంకటేశ్వర స్వామి పూజ చేస్తున్నాం కాబట్టి సో ముఖ్యంగా తులసి అనేది ఉండాలి. అలాగే మనము తులసి వత్తులతో పూజ చేసుకోవాలి అని చెప్పుకున్నాం కదా, ఆల్రెడీ నేను సిద్ధం చేసి ఉంచుకున్నాను. సో ఈ పూజ చేస్తున్నాము, ఒక ముఖ్యమైన పూజ. అలాగే దానికి సంబంధించిన ఒత్తులు ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం మొన్న ఒత్తులు ఎలా తయారు చేయాలి అనే వీడియోలో చూపించాం కదా. సో ఆ ఒత్తులతో మనం ముందుగా అయితే దీపారాధన చేసుకోవాలి. ముందుగా అయితే దీపారాధన చేసుకోవాలి అని చెప్పుకున్నాం కదా. సో ఏ పూజకైనా మనము దీపారాధనతోనే స్టార్ట్ చేయాలి. మీరు ఈ ఒత్తులు చూసినట్లయితే చూసారా ఇవి ఎలా ఉందో. మనం తులసి ఒత్తులు మొన్న తులసి రసంలో నానబెట్టి ఎండబెట్టుకున్న తర్వాత మనకి ఒత్తులు అనేది ఇలా రెడీ అవుతుంది. సో ఇలా ఉంది చూడండి, ఒకవైపు గ్రీన్గా ఉంది, ఒకవైపు లైట్గా వచ్చింది. మనం ఈ పూజలో ముఖ్యంగా తులసి ఒత్తులే వేసుకోవాలి. మీకు ఈ పిండి ఒత్తు దీపాలు చేయడం రాలేదు అంటే మీరు ఇలాంటి నార్మల్ దీపాలు కూడా వెలిగించుకోవచ్చు. సో కానీ శనివారం రోజు ఎప్పుడు కూడా పిండి దీపాలు వెలిగిస్తే మంచిది. మీకు రాలేదు అంటే నార్మల్దే వేసుకోండి. కాకపోతే మనకి ఈ తులసి ఒత్తులు అలాగే నేతి దీపం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఇప్పుడైతే దీపం వెలిగించుకోబోతున్నాము శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన హరసే పాపం సంధ్యాదీపం నమోస్తుతే విష్ణుశక్తి జగన్మాత అనేక రత్న సంభూతే. అలాగే మనం పుష్పాలతో అలంకరించుకోవాలండి. ఇవైతే గన్నేరు పూలు, ఏ పువ్వులతో అయినా వెలిగించవచ్చు మీరు. కాకపోతే స్వామివారికి తులసి అనేది శ్రేష్టము. అలాగే స్వామివారికి గంధం పెట్టాలి. స్వామివారి గుండెల్లోనే అమ్మవారు ఉంటారు కదా, లక్ష్మీ బాలాజీ అని కూడా అంటారు. మనం ఇద్దరిని కలిపి పూజ చేసినట్టు లెక్కొస్తుంది. అలాగే అక్షంతలు కూడా కొన్ని వేసుకుందాం దీపాల దగ్గర. ఇప్పుడు మనము అసలు సిసలైన ఈ ఏలకుల మాలని చేతిలో పట్టుకొని 3 మంత్రాలు చెప్పాలి స్వామివారికి. ఆ 3 మంత్రాలు అయిన తర్వాత స్వామివారి మెడలో ఈ ఏలకుల మాలని మనం వేసుకోవాలి, అలంకరించుకోవాలి. అదేంటంటే శ్రియః కాంతాయ కళ్యాణ నిధిహే నిధిహే దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పద్మిర్మాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వచార్యై సత్కృచార్య మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే.
మనం నైవేద్యానికి దాళంబ్రి అండి, పొమగ్రనేట్ అంటాం కదా. సో అందులోకి మనం బాగా సీడ్స్ అన్నీ కూడా ఇలా తీసి ఒక గిన్నెలో ఉంచుకొని అందులోకి మనం తేనె నివేదన చేసుకోవాలి స్వామివారికి. సో మనము ఇద్దరిని కలిపి పూజిస్తున్నాం ఇక్కడ, లక్ష్మీ బాలాజీ అని. మనం చివర్లో మంత్రం మాల వేసినప్పుడు అమ్మవారి పేరు కూడా చెప్పుకున్నాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అని చెప్పుకున్నాం కదా. సో స్వామివారిని అమ్మవారిని కలిపి పూజిస్తున్నాం ఇక్కడ. సో ఇక్కడైతే మనము తేనె నివేదన చేస్తున్నాం. అది కూడా మనము దాళంబ్రి సీడ్స్లో తేనె వేసుకొని స్వామివారికి నివేదన చేస్తున్నాం. ఇదే చెయ్యాలని ఏమి లేదండి. మీరు శనివారం రోజు ఈ పూజ చేస్తాం కాబట్టి వడపప్పు పానకం పెట్టుకోవచ్చు, ఇది పెట్టొచ్చు. మొత్తం మనమంతా కూడా ఇది జస్ట్ మీకు చూపించడానికి ఇలా సింపుల్గా చూపిస్తున్నాను. మనకి పూజలో ముఖ్యమైనది ఏలకుల మాల, అలాగే స్వామివారి విగ్రహము. మన శక్తోపచారం ఎంత గ్రాండ్గా అయినా చేయొచ్చు, అలాగే సింపుల్గా కూడా చేయొచ్చు అన్నమాట. సో ఈ పూజని నేను ఇంట్లో చేసే టైంలో ఎలా చేస్తాను అనేది మనకి ఈ సాటర్డే చేసి చూపిస్తాను. జస్ట్ ఇది మీరు అందరూ తెలుసుకోవడానికి ఈజీ మెథడ్లో ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. మనకి వేలకుల మాల అనేది ఇంపార్టెంటు. సో మీరు ఈ నైవేద్యం ప్లేస్లో ఏదైనా పళ్ళు కూడా పెట్టుకోవచ్చు, లేదంటే పరమాన్నం పెట్టుకోవచ్చు, లేదంటే పానకం వడపప్పు కూడా పెట్టుకొని పూజ చేయొచ్చు. కొబ్బరికాయ కూడా కొట్టి స్వామివారికి నివేదన ఇవ్వచ్చు. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు, మనం ఎంత అలంకరణ అయినా చేసుకోవచ్చు గ్రాండ్గా. ఇప్పుడు మనము ఈ పూజ అనేది నమ్మకంతో చేసుకోవాలండి. నమ్మకం భక్తితో స్వామివారు పూజ చేసిన తర్వాత మనకు డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది మన లైఫ్లో ఖచ్చితంగా వస్తుంది. పైగా ఇది మనము 50 వారాలు చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ఏలకుల మాలతో. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ మాల వేయాలి కదా, అప్పుడు ఈ మాల ఏమి చెయ్యాలి అని చెప్తాం, అడుగుతారు, డౌట్ వస్తుంది కదా నార్మల్గా అందరికీ. సో మనం నెక్స్ట్ వీక్ వేరే మాల కుట్టిన తర్వాత ఈ మాల తీసేసి ఆ మాల వేయాలి స్వామివారికి. ఇలా ఈ మాలలన్నీ కూడా మనం వేస్ట్ చేయకుండా, సో మనం 1 ఇయర్ కంప్లీట్ అయ్యే వరకు కూడా ఆ మాలలన్నీ కూడా అలాగే ఒక బాక్స్లో వేసి పూజా మందిరంలో భద్రపరచుకోవాలి. సో ఈ మాలలన్నీ కూడా ఏం చేయాలంటే మనకు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఇంట్లోనే హోమం చేసి ఆ హోమంలో ఆవిటికి నారాయణాయ స్వాహ అని హోమంలో వదిలేయాలి అవి. సో అవి కంప్లీట్గా నారాయణునికి చేరుతుంది. అంతలోపలే మన లైఫ్లో బెటర్మెంట్ లైఫ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఆర్థిక పరంగా కానీ మనకున్న సమస్యలన్నీ కూడా one by one one by one తొలగిపోతూ ఉంటాయి. సో అందులో ఎలాంటి సందేహము లేదు. మనం ముఖ్యంగా దైవం మీద భక్తితో చేయండి. సో మనం అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని కలిపి ఇక్కడ పూజిస్తున్నాము. అమ్మవారి కృపా కటాక్షాలు, స్వామివారి కృపా కటాక్షాలు తప్పకుండా మన అందరిపైన ఉంటుంది. సో ఈ పూజా విధానం ప్రకారం మీ అందరితో ఇంకో లాజిక్ చెప్పాలండి. ఇప్పుడు మనమే ఉన్నాము, మన పిల్లాడికి ఒక బొమ్మ తీసిస్తాము.
మన పిల్లాడు ఏడుస్తూ ఉంటాడు, నాకు అది కావాలి ఇది కావాలి అని. సో మన శక్తి మేరకు ఒక బొమ్మ తీసిస్తాము, ఫస్ట్ రోజు తీసిస్తాము. సో పిల్లాడు మళ్ళీ ఏడుస్తూనే ఉంటారు, మీరు ఇంకో బొమ్మ తీసిస్తారు, మళ్ళీ పిల్లాడు ఏడుస్తూనే ఉంటారు. అప్పుడు మనకేమనిపిస్తుంది, వీడికి ఎన్ని బొమ్మలు ఇచ్చినా ఎంత తీసిచ్చినా ఏడుస్తూనే ఉంటాడు, వీడికి అంత మాత్రానికి ఎందుకు తీసిచ్చేది అని అన్నీ లాక్కొనేస్తాం కదా. సో స్వామివారికి కూడా అంతే. ముందుగా మనము ఒక 1,00,000 రూపాయలు కోటి రూపాయలు విలువతో ఏదైనా అడిగింటాము. సో మన కష్టం కూడా అలాగే ఉంటుంది. స్వామివారు అనేది మనకి కొద్దిగా ఇస్తాడు. ఒక 10 రూపీస్ ఇచ్చినా ఒక 10,000 ఇచ్చినా కూడా మనం ముందుగా స్వామివారికి ఓహ్ మనము ఇంతకు ముందు ఉన్న లైఫ్ కంటే కొద్దిగా బెటర్మెంట్ అనేది మన లైఫ్లో వచ్చింది అనే దానికి ముందుగా మనం సంతృప్తి చెందాలి, స్వామివారికి thanks చెప్పుకోవాలి. సో నేను ఈ పూజ చేసిన తర్వాత నా లైఫ్లో కొద్దిగా బెటర్మెంట్ అనేది ఉంది, కనిపిస్తుంది, ఏదో ఉంది అనే ఆశ నాకు వస్తుంది అని చెప్పుకోవాలి. అప్పుడు మనం దానికి సంతోషించి ముందుగా స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకొని తర్వాత స్వామి ఇంకా కొద్దిగా కావాలి, ఇంకా నాకు ఆ కష్టం ఉంది అనేది నిజాయితీగా చెప్పుకోవాలి స్వామివారి ముందు. సో అలా అన్నమాట. ముందుగా మనము ఈ పూజలో మనకి ప్రతిఫలం అనేది స్టార్ట్ అయిన తర్వాత తప్పకుండా తృప్తి చెంది స్వామివారికి ఆనందంతో విన్నవించుకోవాలి. నీకు ఏం జరుగుతోంది, నీలో ఏం మార్పు వచ్చింది నీ లైఫ్లో అనేది స్వామివారికి విన్నవించుకొని సంతోషపడాలి, సంతోషంతో చెయ్యాలి ఈ పూజని. సో అది జరుగుతుందో లేదో అనే నమ్మకం లేకుండా కానీ, అలాగే తృప్తి లేకుండా కానీ ఏడుస్తూ కూడా చేయకూడదు ఈ పూజని అన్నమాట. భక్తితో చెయ్యాలి, నమ్మకంతో చెయ్యాలి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో ఇదైతే చాలా పవర్ఫుల్ పూజ, తప్పకుండా అందరికీ మంచి జరుగుతుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. లక్ష్మీ బాలాజీ అయి నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలే గతి. గోవింద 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 గోవింద.